హాయ్ అండోయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఏదో కొంచెం అలా అలా ఉన్నా. ఈరోజైతే మా ఊర్లోని ఈత చెట్లు ఉన్న తోటకి అయితే తీసుకెళ్తున్నా. అది గది గది దూరంగా కనిపిస్తుంది కదా, అదే ఈత చెట్లున్న తోట. ఇది వచ్చేసి ఒక 2-3 ఎకరాలు ఉంటుంది అనుకుంటున్నా. ఇక్కడ అయితే ఈత కళ్ళు అయితే దొరుకుతూ ఉంటుంది. మా ఊర్లో ఉన్న మందు బాబులందరూ వచ్చి ఇక్కడికే వచ్చి ఈత కళ్ళు తాగుతూ ఉంటారు. మీలో ఎంతమందికి ఈత కళ్ళు అంటే ఇష్టం? మీ ఊర్లో దొరుకుతుందా లేదా కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇదే ఇక్కడే దొరుకుతుంది, ఇంకా వేరే ప్లేస్లో ఎక్కడా లేదు ఈత చెట్లు. ఇంకా తాడి చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. Thank you అండి, thank you so much నన్ను సపోర్ట్ చేసిన వారందరికీ. సో ఇది మా ఊరి ఈత కళ్ళు తోట.